నమస్కారం. మన కథా తరంగం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం తరచుగా మన జీవితాన్ని ఇతరులతో పోల్చుకుని మన చేతిలో ఉన్న అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించడం మర్చిపోతుంటాం. సినిమా సినిమాలా ఉంటేనే బావుంటుంది, కానీ జీవితం బాధ్యతలతో కూడిన బంధాలతో ఉంటేనే అందంగా ఉంటుంది. అలాంటి ఒక ఆసక్తికరమైన కథే ఈరోజు కథాతరంగంలో మనం వినబోయే అందమైన జీవితం. భర్త ప్రేమను అర్థం చేసుకోలేక సతమతమవుతుందో ఒక భార్య కథ ఇది. మరి ఆమె తన జీవితంలోని అందాన్ని ఎలా గుర్తించిందో తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా వినాల్సిందే. పదండి, కథలోకి వెళ్దాం.
నందు, మానస తిరుపతి వచ్చిందిరా. నిన్న అన్నయ్య ఇంటికి వెళ్ళినప్పుడు చూశా. వచ్చి వారం రోజులైందట అంది రోహిణి కొడుకుతో. అలాగా, ఎలా ఉంది మను? నందు అడిగాడు. ఎప్పట్లా లేదు. ఎందుకో కాస్త డల్గా కనిపించింది. మనిషి కూడా తగ్గింది. అయ్యో, నేనెళ్ళి ఒకసారి మాట్లాడి విషయం కనుక్కుంటాను. అంత అవసరం లేదులే. తను నిన్ను కాదన్న విషయం మరిచిపోయావా? అమ్మా, తను నా భార్య కాకున్నా మామ కూతురేకా, మన కుటుంబంలోని ఆడబిడ్డేకా? అమ్మా, నువ్వన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటావు. మను విషయంలో మాత్రం వేరేగా ఉంటావు. చిన్నప్పట్నుంచి నాతో కలిసి తిరగడం వల్ల భర్త అనే భావన కలగలేదని చెప్పింది. ఆ కారణం సబబుగానే ఉంది కదా? ఉంది. కాని దాన్ని నా కోడలిగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డానురా. అవన్నీ ఇప్పుడెందుకమ్మా? తనకు పెళ్ళయింది, నాకు పెళ్ళయింది. అందరం హాయిగా ఉన్నాం, బంధాలు నిలుపుకున్నాం. అవసరమైతే ఒకరికొకరు సహాయపడదాం. శ్యామల కొడుకువైపు అభినందనపూర్వకంగా చూస్తూ, నీకింత మంచితనం ఎక్కడ్నుంచి వచ్చిందిరా అంది. మీనుంచే అమ్మా. నన్ను బాధపెట్టినవారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావుగాని నిజానికి నీ మనసు వెన్న. ఇక నాన్నంటావా, నీకంటే మంచివారు. ఎవరి జోలికీ పోరు. తన దగ్గరకు వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు. నువ్వు చదివిన పుస్తకాలు కూడా ఓ కారణమే. మనుషులు నేర్పని సంస్కారం పుస్తకాలు నేర్పుతాయి. మంచి పుస్తకాలకున్న గొప్ప గుణమది. పుస్తకాలు చదివే అలవాటు నాకు నాన్న నుంచి వచ్చింది అన్నాడు నవ్వుతూ. రేయ్, నేనూ పుస్తకాలు చదువుతాను చిరుకోపంతో అంది రోహిణి. నాన్నంత కాదులే అంటూ నవ్వి, నేనెళ్ళి మనుతో మాట్లాడి వస్తానమ్మా అంటూ బయల్దేరాడు ఆనంద్. ఆనంద్ వెళ్లేసరికి మంచంపై పడుకుని ఉంది మానస. ఆనంద్ని చూడగానే లేచి నిలబడి, హాయ్ నందు, రా కూర్చో అంది అక్కడున్న కుర్చీలాగుతూ. ఆనంద్ కూర్చున్నాక, అదేమిటి మను, అలా అయిపోయావు, ఆరోగ్యం బాగాలేదా అని అడిగాడు ఆదుర్దాగా చూస్తూ. నీకు అలాగే కనపడుతున్నానా అంది నవ్వుతూ. ఏం జరిగింది మను? నువ్వు మేడమీదికెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకొస్తాను. మానసకు తన తల్లి ముందు మాట్లాడడం ఇష్టం లేక తనని మేడపైకి వెళ్ళమని చెబుతోందని అతనికి అర్థమైంది. ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పట్నుంచి ఇష్టం. అక్కడ నిలబడి చూస్తే రాములవారి ఆలయ గోపురం, తిరుమల కొండమీది మెట్ల మార్గం కనిపిస్తాయి. ఆ దృశ్యాలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి అతనికి. అయితే ఇప్పుడు మాత్రం అతని మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది.
నందు, కాఫీ అన్న మానస పిలుపు విని తల తిప్పి చూశాడు. మానస అతనికి దగ్గరగా నిలబడి ఉంది. Thank you అన్నాడు కప్పు అందుకుంటూ. తర్వాత రా, అలా కూర్చుని మాట్లాడుకుందాం అంటూ అక్కడున్న సిమెంట్ బల్లమీద కూర్చున్నాడు. మానస అతని ఎదురుగా ఉన్న బల్లపైన కూర్చుంది. చెప్పు మను, ఏమైంది? రాజుకు నాకు అభిరుచుల్లో చాలా తేడా ఉంది నందు. అతనితో ఇక ఉండలేను. డైవోర్స్కి అప్లై చేయాలనుకుంటున్నాను. నువ్వుండగా వేరే లాయర్ ఎందుకని నీతో మాట్లాడాలనుకున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు. అంత తొందరెందుకు మను? తొందర? మా పెళ్ళై సంవత్సరం దాటింది తెలుసా? అతనిలో నీకేం నచ్చలేదో చెప్పు. చాలా ఉన్నాయి. అతనిలో నచ్చిన వాటికంటే నచ్చనివే ఎక్కువ. ఓకే, ముందుగా మనందరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడదాం, సరేనా? అలాగేనన్నట్టు తలూపింది మానస. అతను అందగాడు, అవునా? మళ్లీ తలూపింది మానస. చదువుకున్నవాడు, మంచి ఉద్యోగం, మంచి జీతమున్నవాడు, మంచి కుటుంబం నుంచి వచ్చాడు. అవును, ఇవే అతనిలోని పాజిటివ్ అంశాలు. ఇవి చూసే మీ అమ్మానాన్నలు అతన్ని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుని ఉంటారు. ఏ తల్లిదండ్రులైనా తమ కాబోయే అల్లుడిలో ఈ లక్షణాలే చూస్తారు కదా? అంతేగా, ఇవి చూసే నేనూ ఒప్పుకున్నాను. అయితే సంవత్సరం కాపురం చేశాక తెలిసింది అతను నాకు సరిజోడు కాదని. సరే, ఇప్పుడు అతని నెగటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు. నన్ను బయటికి తీసుకెళ్లడు, నా వంటని మెచ్చుకోడు, ఎంతసేపు పని పని అంటూ ఉంటాడు. నేను మంచి డ్రెస్సు వేసుకుంటే బాగుందని చెప్పడు. ఆఫీస్లో నాకు మంచి పేరు వచ్చినా, మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషమని కూడా అనడు. అంతేనా? ఆమె ఆగడం చూసి అడిగాడు ఆనంద్. ఇంకా ఉన్నాయి, గుర్తురావడం లేదు. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబివ్వు. అడగమన్నట్టు చూసింది మానస. అతనికి సిగరెట్టు, మందు తాగడం అలవాటుందా? అస్సలు లేదు. అమ్మాయిల పిచ్చి? లేదు. ఇంటి పనుల్లో నీకు సహాయం చేస్తాడా? వంట పనిలో చెయ్యడు. అయితే మిగిలిన పనంతా అతనే చేస్తాడు. ఆ విషయంలో నాకు కంప్లైంట్స్ లేవు. అతనిలో ఇన్ని మంచి క్వాలిటీసుంటే కొన్నే ఉన్నాయన్నావు. నువ్వెంత అదృష్టవంతురాలివో నీకు అర్థమవుతోందా మను? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆనంద్. నువ్వు మగవాడివి నందు, ఆడదానివై ఉంటే నీకు నా బాధ అర్థమయ్యేది. నిన్ను నేను అర్థం చేసుకున్నాను మను, నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు. మనం కోరినవన్నీ మనకు దొరకవు. దొరికిన దాంతో రాజీపడాలి. ముఖ్యంగా ఓపికతో ఉండాలి. కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు. లేదా నీకే ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తోచవచ్చు. భవిష్యత్తులో ఈ మాత్రం దానికే విడాకులు తీసుకుందామనుకున్నానే అని నువ్వు నవ్వుకోవచ్చు. నాకంత ఓపిక లేదు. మా కొలీగ్స్ భర్తల్ని చూస్తుంటే నాకు ఎంత బాధగా ఉంటుందో తెలుసా? వాళ్లు భార్యని షాపింగ్కి తీసుకెళ్లి కోరినవి కొనివ్వడం, ఊళ్ళు తిప్పడం, 10 మంది ముందు భార్యని పొగడటం చేస్తుంటారు. నేను అలాంటి అదృష్టానికి నోచుకోలేదు, కళ్లనీళ్లతో అంది మానస. పక్కవాళ్లతో పోల్చుకోవడం వల్లే చాలా సంసారాలు పాడవుతున్నాయి. పైకి అలా కనిపిస్తుంటారు కాని వాళ్ల మధ్య ఎన్ని సమస్యలున్నాయో మనకు తెలియవు కదా.
పోనీ విడాకులు తీసుకుంటావనే అనుకుందాం. తర్వాతేం చేస్తావు? ఇంకొకరిని చేసుకుంటావు. అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలుంటాయి. అప్పుడేం చేస్తావు? పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానంటావేమో. అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలు కదా? మానస ఆలోచిస్తూ ఉండిపోయింది. అతను తాగుబోతూ అయ్యుండి నిన్ను ఇబ్బంది పెట్టినా, పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులిప్పించేవాణ్ణి. నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునే అంత పెద్దవి కావు. అతను తాగుబోతు కాకపోవచ్చు, తిరుగుబోతు కాకపోవచ్చు, కాని మనసుకు తగ్గవాడు కాదు. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను. పాతకాలం స్త్రీలాగా ఎవడో ఒకడు భర్తగా ఉన్నాడు, అతని పాదసేవ చేసుకుంటూ బతికేస్తాను అనుకునే తరం కాదు మాది. మా అభిరుచులకు తగినవాడిని, మా మనసును అర్థం చేసుకుని ప్రవర్తించే వ్యక్తినే భర్తగా గౌరవిస్తాం. పెళ్లికి ముందు నువ్వివన్నీ అతనితో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాల్సింది. పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాలు వంటివి ఉంటే తప్ప విడాకులు తీసుకోవడం అంత సులభం కాదు. ఈ సంవత్సరానికే అతనితో నీకు అంతో ఇంతో అనుబంధం ఏర్పడి ఉంటుంది. నీలోని అసంతృప్తి నీచేత ఇలా అనిపిస్తోంది కాని విడాకుల వరకు వస్తే నువ్వే బాధపడతావు. అయితే ఇప్పుడు నన్నేం చెయ్యమంటావు? నువ్వు అతనిలోని లోపాల గురించే ఆలోచిస్తున్నావు. నీలోని లోపాల గురించి నువ్వెప్పుడైనా ఆలోచించావా? నువ్వు అతనికి సరైన జోడీనా కాదా అని ప్రశ్నించుకున్నావా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది మానస. అయితే ఆలోచించు. వీలైతే అతన్నే ఆ ప్రశ్న అడుగు. నేనోసారి హైదరాబాద్ వస్తాను. అప్పుడు మనం ఓ నిర్ణయం తీసుకుందాం. అంతవరకు అతనిలోని పాజిటివ్ విషయాల గురించి ఆలోచించు. అతన్ని బాగా గమనించు. ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించొద్దు. రాకరాక పుట్టింటికి వచ్చావు, హాయిగా ఎంజాయ్ చెయ్యి అంటూ లేచాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించే ఆలోచించసాగింది మానస. రాజేష్ గురించి తన తల్లిదండ్రులకు చెబితే వాళ్లు రాజేష్పై కోపగించుకున్నారు. విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దామన్నారు. బహుశా తనపై ఉన్న ప్రేమ వల్లే వాళ్లు తనని సమర్థించి ఉండవచ్చు. కాని నందు ఎంత బాగా సమస్యని విశ్లేషించాడు. అతను చెప్పినట్లు తను కొద్ది రోజులు ఆగడం మంచిది. నందు తనని పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నాడని అమ్మ ఓసారి చెప్పింది. అయితే చిన్నప్పట్నుంచీ కలిసి ఆడుకోవడం వల్ల తనకు అలాంటి భావనే లేదని తాను చెప్పింది. నందు తప్పక బాధపడి ఉంటాడు. కాని ఇప్పుడు తను బాధలో ఉంటే తనను కాదన్నందుకు అనుభవించని అని ఊరుకోలేదు అతను. రాజేష్పై మరింత నూరిపోసి తమను విడగొట్టే ప్రయత్నం కూడా చేసి ఉండవచ్చు. పైగా లాయర్గా అతనికి ఓ కేసు కూడా దొరికేది. కాని తామిద్దరూ కలిసి ఉండేందుకే అతను ప్రయత్నించాడు. రాజేష్లో తనకు కనిపించని కొత్త కోణాల్ని తన దృష్టికి తెచ్చి ఆలోచించుకునే అవకాశమిచ్చాడు. నందు, నీ మంచితనానికి, మనిషితనానికి హ్యాట్సాఫ్ అనుకుంది మానస.
తను ప్రయాణిస్తున్న ట్రైన్ హైదరాబాదుకు దగ్గరవుతుంటే స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకుంటాడేమో అని ఆశపడింది మానస. అయితే అతను రాలేదు. నిరుత్సాహంగా క్యాబ్ బుక్ చేసుకుని ఇల్లు చేరింది. తలుపు తీసిన రాజేష్ కళ్లలో వెలుగు కనిపించింది ఆమెకి. త్వరగా ఫ్రెషప్ అయి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. అతను కాఫీ తయారుచేసి ఆమె చేతికిచ్చాడు. Thank you అంటూ ఆనందంగా అందుకుంది. రాజు, కాస్త టిఫిన్ ఆర్డర్ చేస్తారా అని అడిగింది కాఫీ తాగుతూ. నేను ఉప్మా చేశాను. ఆశ్చర్యంగా అతని వైపు చూసి, నీకు ఉప్మా చేయడం వచ్చా అని అడిగింది. నేను చెన్నైలో పనిచేస్తున్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అన్నాడు. తర్వాత ఆలోచిస్తే అతను స్టేషన్కి రాకపోవడంలో న్యాయముందని అనిపించింది. తనకంటే అతనికి ఆఫీసు పని ఎక్కువ. తనని రిసీవ్ చేసుకోవాలంటే అతను తొందరగా లేవాలి. అంత దూరం ప్రయాణించాలి. తర్వాత మళ్లీ తిరుగు ప్రయాణం. అప్పుడే అలసిపోతే రాత్రి 11 వరకు పని ఎలా చేస్తాడు? పైగా ఉదయాన్నే అతనికి కాల్సుంటాయి. అందుకే అతను స్టేషన్కి రాలేదు. కాల్స్ చూసుకుంటూ కాఫీ టిఫిన్ చేయడం వల్ల తనకు పని తగ్గింది. ఎటూ క్యాబ్ బుక్ చేసుకుని తను రాగలదు అనుకుంది. చాలా కాలం తర్వాత ఓ రోజు ఆఫీస్లో అడుగుపెట్టింది మానస. కోవిడ్ నేపథ్యంలో ఇంటి నుంచే ఆఫీసు పనిచేసింది ఇన్నాళ్లు. ఆ రోజంతా తన కొలీగ్స్తో మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఆహ్లాదంగా గడిపింది. కోవిడ్ సమయంలో మమ్మల్ని పిలవకుండా పెళ్లి చేసేసుకున్నావు కాబట్టి మాకు పార్టీ ఇవ్వాలి అంది కొలీగ్ మమత. ఇంకా కోవిడ్ పూర్తిగా పోలేదుగా, నెమ్మదిగా ఇస్తాలే అంటూ అప్పటికి ఆ విషయం దాటవేసింది. లంచ్ సమయంలో కొలీగ్స్ మాటల వల్ల వాళ్లలో చాలామంది తమ వైవాహిక జీవితంలో అంత సంతోషంగా లేరని కొద్ది రోజుల్లోనే అర్థమైంది ఆమెకి. సరయూ భర్త తాగుబోతు. సంపాదించిన డబ్బంతా తాగుడుకే ఖర్చు పెట్టేస్తాడు. మాధవి తన భర్త క్యాబరే డాన్సులు చూడ్డానికి వెళ్తుంటాడని వాపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న లత అత్తమామల ఆరళ్లకు గురవుతోంది. ఆమె భర్త కూడా తన తల్లిదండ్రులకి సపోర్ట్ చేస్తుంటాడు. చాలామంది మగ కొలీగ్స్ భేషజాలకు పోయి తమ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ చేసి మానసను అప్పు అడగటం, ఆమె లేదని చెప్పడం జరుగుతోంది. అలాంటి సందర్భాల్లో ఆమెకి రాజేష్ గుర్తొస్తున్నాడు. రాజు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. దుబారా ఖర్చులు చెయ్యడు.
దురలవాట్లు ఎటూ లేవు. భవిష్యత్తు అవసరాల కోసం చక్కటి ప్లానింగ్ చేస్తాడు అనుకుంది. ఓ రోజు మానస గర్భవతిని తెలిసింది. ఈ వార్త తెలియగానే మానస కంటే ఎక్కువగా రాజేష్ ఆనందించాడు. విషయం తెలిసి తల్లిదండ్రులు ఆమెని చూడటానికి వచ్చారు. అమ్మని ఇక్కడే ఉంచుకుంటాను. ఇంటి పని, ఆఫీసు పని ఈ పరిస్థితుల్లో చేసుకోలేను అంది రాజేష్తో మానస. మీ నాన్నగారింకా ఉద్యోగంలో ఉన్నారు. ఆయనిక్కడ ఎక్కువ రోజులు ఉండలేరు. ఈ వయసులో ఆయన అక్కడ ఒంటరిగా ఎలా ఉంటారు? హోటల్లో తింటే ఆయన ఆరోగ్యం పాడవదా? మీ అమ్మగారికి ఇక్కడ శ్రమ ఎక్కువవుతుంది. డెలివరీకి 3 నెలల ముందు రమ్మని చెపుదాం. అంతవరకు నీకేం సహాయం కావాలన్నా నన్నడుగు అన్నాడు రాజేష్. తన తల్లిదండ్రుల పట్ల అతని కన్సర్న్ చూసి ఆశ్చర్యపోయింది మానస.
అన్నట్టే మానసను చాలా బాగా చూసుకున్నాడు రాజేష్. డాక్టర్ దగ్గరికి చెకప్కు తీసుకెళ్లడం, మందులు, పండ్లు తెచ్చి ఇవ్వడం చేసేవాడు. పండ్లు కోసి ముక్కలు చేసి ఇవ్వడం, జ్యూస్ చేసి ఇవ్వడం వంటివి తనే చేసేవాడు. అతను మాటలతో ఎప్పుడూ చెప్పలేదు కాని తనంటే అతనికి చాలా ఇష్టమని అతని చేష్టల ద్వారా ఈ కొద్ది రోజుల్లో అర్థమైంది ఆమెకి. ఆ విషయం తల్లికి ఫోన్ చేసి చెప్పి ఆమెతో తన ఆనందం పంచుకుంది. కొంతమంది మగవాళ్లు తరచూ భార్యతో తమ ప్రేమని వ్యక్తం చేస్తుంటారు. కొంతమంది సందర్భం వచ్చినప్పుడు తమ ప్రేమను వ్యక్తీకరిస్తారు. మరికొంతమంది తమ చర్యల ద్వారానే తమ ప్రేమ తెలుపుతారు. అది గుర్తించే మనసు భార్యలకుండాలి అంది ఆమె తల్లి సుమతి. ఓ రోజు బయటికి వెళ్దామని రాజేష్ అంటే మానస ఉత్సాహంగా బయల్దేరింది. ఓ పేరున్న కంపెనీ కడుతున్న అపార్ట్మెంట్ దగ్గరికి తీసుకెళ్లి మోడల్ హౌస్ చూపించి ఆమెకి నచ్చితే కొందామని చెప్పాడు. కొద్ది రోజులు ఆలోచించి కొందామని ఇద్దరూ నిర్ణయించుకుని వెళ్లి అడ్వాన్స్ కట్టారు. ఆ ఇంటిని తన పేరుమీదే కొంటున్నాడని తెలిసి వారించబోతే రాజేష్ వినలేదు. మరుసటి రోజు మిమ్మల్ని ఓ మాట అడుగుతాను, నిజాయితీగా జవాబు చెప్పాలి అంది మానస రాజేష్తో. అడుగు, ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. నేను మీకు భార్యగా తగినదానినని మీరు భావిస్తున్నారా? నాకింతవరకు అటువంటి ఆలోచనే రాలేదు. నాకు వివాహ వ్యవస్థ మీద గౌరవముంది. ఒకసారి పెళ్లి అంటూ జరిగాక ఎదుటి మనిషిలోని లోపాల్ని వెతకకూడదు. రోజురోజుకూ ప్రేమను పెంచుకుంటూ పోవాలి. లోపాల్ని వెతుక్కుంటూ పోతే ఇప్పుడు నువ్వడిగిన ప్రశ్న రోజూ మనసులో మెదులుతూనే ఉంటుంది. మెల్లగా అసంతృప్తికి బీజం పడుతుంది. అప్పుడు ఎదుటివాళ్లలో అన్నీ లోపాలే కనిపిస్తాయి. చెంపపై చెల్లున కొట్టినట్లు ఫీలయింది మానస. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అప్పట్నుంచి ఆమె రాజేష్లో లోపాల్ని వెతకడం మానేసింది. కొన్నాళ్లకు మానసకు బాబు పుట్టాడు. మానస బాబు ఆలనాపాలనలో పడిపోయింది. మెటర్నిటీ లీవ్ అయ్యాక కూడా ఇంట్లో నుంచి పనిచేయడానికి కంపెనీ అనుమతించడంతో బాబుని చూసుకోవడం సులువయింది. ఓ ఆదివారం మానస స్నేహితురాలు సౌజన్య మానస ఇంటికి వచ్చింది. మాటల్లో, విశాలి మధ్య బాగా మారిపోయాడు మను. ఇంట్లో ఒక్క పని ముట్టుకోవడం లేదు. ఇంట్లో ఉన్నంతసేపు టీవీ చూడటం లేదా సెల్ చూడటం. బిడ్డ ఏడుస్తున్నా కింద పడిపోతున్నా పట్టించుకోడు. ఉద్యోగం చేస్తూ ఇంట్లో అన్ని పనులు చేసుకోవడం నా వల్ల కావడం లేదు. ఉద్యోగం వదిలేయడం అంత సులువు కాదు. అంత జీతం ఎలా వదలుకోను? వదిలేస్తే మళ్లీ ప్రతి అవసరానికి అతన్ని అడుక్కుంటూ ఉండాలి అంటూ భర్త గురించి చెప్పి కళ్ళనీళ్లు పెట్టుకుంది సౌజన్య. స్నేహితురాలి పరిస్థితి చూసి జాలిపడింది మానస. ఆ పరిస్థితి తనకు లేనందుకు సంతోషించింది. సౌజన్యపు ధైర్యం చెప్పి ఓదార్చింది. ఆ రోజు రాత్రి భోజనాలయ్యాక సౌజన్య తన ఇంటికి బయల్దేరుతూ, మను, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. రాజేష్ నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో ఈ ఒక్కరోజులోనే నాకర్థమైంది. ఎన్ని పనులు చేస్తున్నాడు. ముఖ్యంగా చిన్నపిల్లల పనులంటే కొంతమంది మగవాళ్లు విసుక్కుంటారు. రాజేష్ ఓపికగా బాబు పనులన్నీ కూడా చేస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది అంది. అవునన్నట్టు తలూపింది మానస.
బాబుకు 2 ఏళ్లు దాటాయి. వాణ్ణి ఎంతసేపు ఇంట్లోనే ఉంచుకుంటే వాడికి బయటి ప్రపంచం ఎలా తెలుస్తుంది? మనం ఎక్కడికైనా వెళ్ళొద్దాం అంది మానస రాజేష్తో ఓ రోజు. రాజేష్ వెంటనే ఒప్పుకున్నాడు. అప్పట్నుంచి 6 నెలలకోసారి టూర్లకు వెళ్లసాగారు. కొన్ని నెలల తర్వాత కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేశారు మానస రాజేష్లు. నేను 45 ఏళ్లప్పుడు ఇల్లు కట్టాను. నువ్వు 30 ఏళ్లకే ఇంటి ఓనర్వయ్యావు. నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు మానస తండ్రి భాస్కర్. మీకు ఉమ్మడి కుటుంబ బాధ్యతలు ఉండేవి కదా నాన్నా? మాకు బాధ్యతలు ఇరువైపులా లేవు. అందుకే కొనగలిగాం అంది మానస. సిటీలో మీకు తగ్గ ఖర్చులు మీకుంటాయి కదా, అయినా ఇది అల్లుడి గొప్పతనం. ఆర్థిక సంబంధమైన విషయాల్లో చక్కటి ప్లానింగ్ ఉంది అతనికి అన్నాడు భాస్కర్. తండ్రి తన భర్త గురించి గొప్పగా చెబుతుంటే మానసకు గర్వంగా అనిపించింది. గృహప్రవేశానికి ఆనంద్ తన భార్యతో వచ్చాడు. ఫంక్షన్ అయ్యాక అందరూ కలిసి మాట్లాడుకుంటుంటే, మానస, బాబు పుట్టాడు, ఇల్లు కొన్నావు, ఇక నీ కెరియర్ పైన దృష్టిపెట్టు అన్నాడు మానసతో. తను ఇప్పుడు మేనేజర్ అండి, చాలామందికి తను బాస్. ఇంటి పని, బాబు పని చేసుకుంటూనే ఆఫీసు పని కూడా సమర్థంగా చేస్తోందంటే ఆలోచించండి తనకి ఎంత టాలెంట్ ఉందో అన్నాడు రాజేష్. మానస టాలెంట్ గురించి నాకు తెలియదా? She's a gem of a person అన్నాడు ఆనంద్. తర్వాత మానస ఒంటరిగా కనిపించినప్పుడు that's all your honour అన్నాడు ఆనంద్ నవ్వుతూ. మానస కూడా అర్థమైనట్లు తల ఊపి నవ్వింది సంతోషంగా.
విన్నారు కదా అందమైన జీవితం కథ. నిజమే కదండి, ప్రేమ అంటే కేవలం ఖరీదైన బహుమతులివ్వడమో మాటలతో పొగడటమో కాదు. కష్టసుఖాల్లో తోడుగా ఉంటూ బాధ్యతలను పంచుకోవడమే నిజమైన ప్రేమ అని రాజేష్ పాత్ర నిరూపించింది. మానసలాగే మనలో కూడా చాలామంది ఎప్పుడో ఒకప్పుడు మనకున్నదాన్ని చూసి తృప్తిపడకుండా లేని దానికోసం పాకులాడుతూ ఉంటాం. కాని మన పక్కన ఉన్న మనుషుల విలువ తెలుసుకున్నప్పుడే జీవితం నిజంగా అందంగా మారుతుంది. ఈ కథ మీ మనసును తాకిందని ఆశిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఈ మంచి విషయాన్ని మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలను వినడానికి మన కథా తరంగం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.